హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మరి ఈరోజు దేవుని వాగ్దానంతో నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తన గ్రంథము అరవై ఐదవ అధ్యాయము నాలుగవ వచనం. నీ పరిశుద్ధాలయము చేత, నీ మందిరములోని మేళ్ళు చేత మేము తృప్తి పొందేదము. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము. మరి ఎవరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో నాకైతే తెలియదు, కానీ దేవుడు ఈరోజు సూటిగా స్పష్టంగా మీతో మాట్లాడుతున్నాడు. ఏమనంటే, నా పరిశుద్ధాలయము చేత అంటే నా మందిరములోని నా మందిరాన్ని బట్టి, అనగా నా మందిరములో నుండి నేను నిన్ను ఆశీర్వదిస్తాను. నా మందిరములో నీవు చేయు ప్రార్థనను బట్టి, నా మందిరములో నేను ఉంచే నా కృపను బట్టి, నా మందిరమును బట్టి, నా పరిశుద్ధాలయాన్ని బట్టి, నా కృప నా పరిశుద్ధతను బట్టి నేను నేను నిన్ను ఆశీర్వదించి అభివృద్ధి పరుస్తాను. నేను నేను ఆశీర్వదించి అభివృద్ధి పరుస్తాను. అలాగే నీ మందిరములో నా మందిరములోని మేళ్ల చేత నిన్ను తృప్తి పొందిస్తానని దేవుడు వాగ్దానంగా ఇస్తున్నాడు. మరి ఎవరు ఎలాంటి పరిస్థితుల్లో ఉండి వాగ్దానం చూస్తున్నారో నాకైతే తెలియదు, కానీ మరి ఆయన పరిశుద్ధాలయం చేత, ఆయన మందిరములోని మేళ్ల చేత ఆయన తృప్తిపరుస్తాడంట, అభివృద్ధి పరుస్తాడంట, ఆనందింపజేస్తాడంట. ఎన్నడూ పట్టజాలనంత మహా సంతోషముతో ఆయన మిమ్మల్ని సంతోషపరుస్తాడంట. ఆయన కృపను బట్టి, ఆయన కృపను బట్టి, ఆయన పరిశుద్ధ ఆలయం అంటే ఆయన పరిశుద్ధత, ఆయన కృపను బట్టి, ఆయన కృపతో ఆయన మందిరంలోని మేళ్ల చేత ఆయన మిమ్మల్ని తృప్తి పొందిస్తాడంట. మరి ఎవరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో నాకైతే తెలియదు, కానీ దేవుడు ఈరోజు స్పష్టంగా వాగ్దానం చేస్తున్నాడు. ఏమనంటే, నా కృపను బట్టి నేను నీకు కృప చూపించి ఆశీర్వదిస్తాను. నా మందిరములోని మేళ్ల చేత నేను నిన్ను తృప్తిపరుస్తాను. భయపడవాక నా కుమారుడా, నా కుమార్తె, నేనే నా పరిశుద్ధతను బట్టి, నా కృపను బట్టి, అలాగే నా మందిరములోని మేళ్ల చేత నేను నిన్ను తృప్తిపరిచి ఆనందింపజేస్తా. ఇప్పటిదాకా నీకెవరైతే శత్రువులుగా ఉన్నారో వారందరినీ లయపరుస్తాను, లయము చేస్తాను. ఎన్నడిక నీవు దుఃఖి దుఃఖించవు, నీవు తృప్తి చెందుతావు. నా దేవుడు నా జీవితంలో ఎన్నో మేలు చేశాడు, ఎంతో సంతోషంగా ఉంది అని జీవితకాలం అంతయు ఇక ఎన్నడూ ఏడవనంతగా నేను కృప చూపిస్తాను. అది ఆ కార్యము చేయ మొదలుపెట్టి ఉన్నాను. త్వరలోనే ఆ జీ ఆ కార్యం నీ జీవితంలో జరిగిద్ది. ఇక ఎన్నడూ నీవు ఏడవవు. నా పరిశుద్ధాలయములోని కృపతో నేను నా పరిశుద్ధతను బట్టి నా మందిరములోని మేళ్ల చేత నేను నిన్ను తృప్తిపరుస్తాను. భయపడబాక నా కుమారుడా, నా కుమార్తె అని దేవుడు చెప్తున్నాడు. మరి ఎవరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో నాకైతే తెలియదు, కానీ మరి దేవుని మాట నమ్మండి, తప్పకుండా దేవుడు మీ జీవితంలో కార్యం చేస్తాడు. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున దేవా నాయన, మరి ఈ నీ వాగ్దానం ద్వారా సూటిగా స్పష్టంగా మాట్లాడినందుకు వందనాలు ప్రభువా. నాయన, మరి దేవా, ఈ నీ బిడ్డలందరూ ఈ భూలోకంలో ఉన్న వారందరూ నిన్ను నమ్ముకొని మారు మనసు పశ్చాత్తాపం పొందుకొని బాప్తీసం తీసుకొని రక్షణ పొందుకొని నీ ఆత్మను పొందుకొని నీ ఆత్మ అభిషేకం పొందుకున్నట్టుకు సాయం చేయ. ఒకవేళ పొందుకొని కూడా దారి తప్పితే మరలా మారు మనసు పశ్చాత్తాపం పొందుకొని రక్షణ పొందుకొని నీ ఆత్మను పొందుకొని నీ ఆత్మ అభిషేకం పొందుకున్నట్టుకు సాయం చేయ. మరి దేవా, నీవే అలాగున సహాయం చేసి నీ నీవే సహాయం చేయమని వేడుకుంటూ అంధకార శక్తులన్నింటినీ క్రియలన్నింటినీ లయపరిచి మరి దేవా యేసయ్య మహోన్నతుడా నీవే నాయనా యేసయ్య ఈ ఈ నీ బిడ్డలందరూ భూలోకంలో ఉన్న వారందరూ దేవా నాయన నిన్ను నమ్ముకుని మారు మనసు పశ్చాత్తాపం పొందుకొని రక్షణ పొందుకొని ఆత్మను పొందుకొని నీ ఆత్మ అభిషేకం పొందుకున్నట్టు సాయం చేయ. ఒకవేళ పొందుకొని కూడా దారి తప్పితే మరలా మారు మనసు పశ్చాత్తాపం పొందుకొని రక్షణ పొందుకొని నీ ఆత్మను పొందుకొని నీ ఆత్మ అభిషేకం పొందుకున్నట్టుకు సాయం చేయమని వేడుకుంటూ యేసు నామములో అడుగుతున్నాను నా ప్రియ పరలోకమందున మా తండ్రి. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము.
చెప్పండి.
మరి మీ ప్రార్థన అవసరం కొరకు ఇక్కడ కనిపిస్తున్న ప్లస్ తొమ్మిది ఒకటి ఆరు మూడు సున్నా ఐదు తొమ్మిది ఆరు సున్నా సున్నా ఎనభై తొమ్మిది అనే నెంబర్కి కాల్ చేయండి.
అవునయ్యా.
మరి మరి ఒకసారి ఇంగ్లీష్లో చెప్తాను, plus nine one six three zero five nine six double zero eight nine అనే నెంబర్కి కాల్ చేయండి. మరి మరి ఒక దేవుని వాగ్దానంతో మరి కలుద్దాం. అంతవరకు దేవుని కృపాశీస్సులు మనందరికీ తోడైండి నడిపించును గాక.
ఇబ్బంది అయ్యా. పిల్ల బాగుంది.
ఆమేన్. Praise lord.